Sunrise కాదు, సన్సెట్ Hyderabad అని పిలవాలి. ఇంకా అప్పటి వరకు అదే గ్రౌండ్ లో ఫోర్లతో సిక్స్లతో విడుచుకుపడ్డారు. ఆ ఆపోజిట్ టీము రింకు సింగ్ అలాగే వెంకటేష్ అయ్యర్. బట్ మనోళ్ళు బ్యాటింగ్ దిగంగానే కేవలం 9 పరుగులకి 3 వికెట్లు. అసలు ఆ షాట్ సెలక్షన్ ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. సో ఇలాగే ఆడితే చాలా కష్టం. ఇంకా అభిషేక్ శర్మ ఓపెనర్, అతను 20 మ్యాచ్లు ఒక మ్యాచ్ లో మాత్రమే 60-70 పరుగులు కొడతాడు. మిగతా మ్యాచ్లు అన్ని కూడా కనీసం 10 పరుగులు కూడా కొట్టకుండా అవుట్ అవ్వడం మనం చూస్తూనే ఉన్నాం. కన్సిస్టెన్సీ లేదు, కంటిన్యూ 2-3 మ్యాచ్లు ఆడిన చరిత్రే లేదు అతనికి. అలాగే నితీష్ కుమార్ రెడ్డి అతను కూడా అంతే, ఎప్పుడో ఒకసారి మాత్రం ఆడతాడు తప్ప కన్సిస్టెన్సీగా కొట్టడం లేదు. ఈ సీజన్ అయితే చాలా దారుణంగా విఫలం అవుతున్నాడు. ఇంకా కాస్త కోస్త కన్సిస్టెన్సీగా ప్రతి మ్యాచ్ లో ఆడుతున్నది హెడ్, అతను కూడా ఈ మ్యాచ్ లో ఫెయిల్ అయ్యాడు కాబట్టి కేవలం 9 పరుగులకి 3 వికెట్లు కోల్పోయింది. వాళ్ళు 200 చేసిన పిచ్ మీద మన వాళ్ళు 120 పరుగులకి ఆల్అౌట్ అయిపోయారండి. ఎంత దారుణాతి దారుణం. మాట్లాడితే దిగితే 300 కొడతాం, 250 కొడతాం ఛాలెంజ్ చేసి ఈ టీం వచ్చేసి కనీసం 200 స్టేజ్ పైన పర్లేదు, కనీసం పోటీ ఇవ్వాలి కదా, అది కూడా లేకుండా వచ్చామా బ్యాట్ ఊపామా వెళ్ళిపోయామా, మ్యాచ్ గెలిచామా లేదా కాదు, రికార్డులు కావాలని ఆడుతున్నారేమో, రావాలి బ్యాట్ లోపాలి, లక్కీగా తగిలితే ఫోర్లు సిక్స్లు పోతే భారీ స్కోర్ వస్తుంది, లేకపోతే ఇలా 100కు 120గా సర్దేస్తారు. ఇదే ఆడితే కొనసాగితే మొన్నటిదాకా నేను చాలా గట్టిగా నమ్మాను మన వాళ్ళు ఈసారి కప్పు తెస్తారు, అట్లీస్ట్ ఫైనల్ కైనా వెళ్తారని. బట్ ఇట్లాగే ఆడితే ఫైనల్ కాదు కదా, కనీసం సెమీస్ కంటే చాలా గొప్ప విషయమే. 2020, 21, 22లో ఎంత దారుణమైన పరాజయాలు ఎదుర్కొన్నామో, టేబుల్లో టాప్ కింద ఉన్నామో, సేమ్ ఇప్పుడు కూడా అదే పరిస్థితి వస్తుంది ఇదే కనుక కొనసాగితే. సో ఇమీడియట్ గా కోచ్లు అలాగే టీం మేనేజ్మెంట్ అందరితో మాట్లాడి టీంని మళ్ళీ కంబ్యాక్ చేయాలి, అందరికీ కొంచెం బ్రెయిన్ వాష్ చేయాలి. ఆట తీరు గ్రౌండ్ లో నుంచి ఆడండి బాబు, ముందు సెటిల్ అవ్వండి తర్వాత కొట్టండి అని చెప్పాలి. అలాగే అభిషేక్ శర్మ లాంటి వాళ్ళకి నితీష్ కుమార్ రెడ్డి కన్సిస్టెన్సీగా ప్రతి మ్యాచ్ లో కనీసం 30 పరుగులు కొట్టడం నీ బాధ్యత అనేలాగా వాళ్ళకి కొంచెం హితబోధ చేయాలి. లేదు మేము ఎలాగో వస్తాం బ్యాట్లు ఊపుతాం, లక్కున్నదో తగులుతాయి, లేదు మేము పోద్ది అనుకుంటే మాత్రం టీం అయితే షెడ్డుకు వచ్చేస్తుంది, సెమీస్ కూడా వెళ్ళదు. సో ఎంత ఎక్స్పెక్టేషన్స్ పెంచేశారు లాస్ట్ సీజన్ లో, అలాగే ఈ సీజన్ లో జరిగిన ఫస్ట్ మ్యాచ్ లో దాన్ని ఇప్పుడు కనీసం సగంలో సగం కూడా నిలబెట్టుకోలేకపోతున్నారు. ఫ్యాన్స్ అంతా నిరుత్సాహపడుతున్నారు. సో ఇలాంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ మీరు కంబ్యాక్ ఇస్తారా, లేకపోతే ఈ ఓటములు మనకు అలవాటు అని చెప్పేసి మమ్మల్ని నిరుత్సాహపరుస్తారనేది మీరే డిసైడ్ అవ్వండి. సో ఒక ఫ్యాన్ గా, ఒక సన్ రైజర్స్ అభిమానిగా, అది కూడా బ్యాటింగ్ అభిమానిగా నేనైతే చాలా డిసప్పాయింట్ అవుతున్నాను. పాపం ఫీల్డింగ్ లో బౌలింగ్ లో కూడా చాలా కష్టపడుతున్నారు వాళ్ళు. బట్ ఎంత చేసినా కూడా వచ్చిన బ్యాటర్స్ వచ్చిన బ్యాట్లు ఎత్తేసిన వెళ్ళిపోతే మ్యాచ్ ఎలా విన్ అవుతాం? ఒక్కడ మంచిగా ఆడితే ఎక్కడ కూడా ఒక టీం గెలవదు. టీం అంతా కలిసి ఒక స్పిరిట్ గా ఆడాలి, టీం అంతా కలిసి కష్టపడాలి. ఓపెనింగ్ బ్యాట్స్మెన్ సరైన ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఇవ్వాలి, తర్వాత మిడిల్ ఆర్డర్ వాళ్ళు మంచిగా ఆడాలి, తర్వాత లోయర్ ఆర్డర్ వాళ్ళు ఆడాలి. రాదు వచ్చామా 10 పరుగులు 3 వికెట్ల, పవర్ ప్లేలో 4 వికెట్ల, లేదా కొడితే 250 350 రికార్డులు కొడుతున్నా, ఇదేంది ఇదేం ఆడది? ఒక కన్సిస్టెన్సీగా ఆడితే ఖచ్చితంగా కప్పులు కొడతారు. కలకత్తానే నిన్న కాక మొన్నటి మ్యాచ్లు ఆడి ఎలా ఆడింది, ఇప్పుడు ఎలా ఆడుతుంది అంటే వాళ్ళు ఓటముల నుంచి నేర్చుకుంటున్నారు. మరి మనమే నేర్చుకుంటున్నాం, ఇంకా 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 చెత్తగా ఎలా ఓడిపోవాలో నేర్చుకుంటున్నాం. ఇదే ఆడది. చచ్చా.